Patha Radhakishan, Mutual Fund Advisors Association President. ఈనాటి వేదికను అలంకరించిన పెద్దలకి మరియు సమావేశంలో పాల్గొన్నటువంటి ఉత్సాహం కలిగిన వారందరికీ శుభోదయం. పర్యావరణ పరిరక్షణలో భాగంగా చేపట్టేటువంటి కార్యక్రమాలు మనకి బహిరంగ ప్రదేశాలలో నిర్వహించినట్టయితే 10 మంది దృష్టికి వచ్చి పలు చోట్ల కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంటుంది. పెద్దలు ఈ విషయాన్ని గమనించాలని కోరుకుంటున్నాను. అలాగే మన మున్సిపల్ కార్పొరేషన్లో ఏవైతే చెట్లు అనారోగ్యానికి కారణమైనటువంటి చెట్లు అని చెప్పేసి మనకి సామాజిక మాధ్యమాలలో, సోషల్ మీడియాలో ఏవైతే వస్తున్నాయో వాటినే కొనసాగిస్తున్నారు. మనం పర్యావరణ పరిరక్షణకు పోరాటం చేస్తూ కూడా, వాటి రక్షణ కొరకు పాటుపడుతూ కూడా అలాంటి మొక్కలను పెంచడం వలన దాన్ని సమాజంలో ఇప్పటికే అనారోగ్య సమస్యలు పెచ్చరిల్లుతున్నాయి, ఇంకింత దానికి ఆజ్యం పోసినట్టుగా ఉంటుంది. ఈ విషయంలో అధికారులకు దరఖాస్తులు అందజేసి వాటి మార్పిడిలో పెద్దలు కృషి చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.